Hello viewers, welcome back to our channel Maa Inti Matalu. ఈ వీడియో నేను ఎందుకు తీసానంటే it's all about my saree collection. Few months బ్యాకే నాకు మ్యారేజ్ అయింది కాబట్టి ఫస్ట్ నా మ్యారేజ్ కలెక్షన్ చూసేయండి. ఫస్ట్ ఇది నా engagement saree, mango yellow and maroon combination లో అయితే తీసుకున్నాను. ఇది ఆకృతిలో అయితే తీసుకున్నాను. నాకు కాస్ట్ వచ్చి అరౌండ్ లెవెన్ హండ్రెడ్ అలా పడింది. దీంట్లోనే బ్లౌజ్ కూడా వచ్చింది. దాన్ని అయితే నేను కట్ వర్క్ మోడల్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. దీనికి నేను బాహుబలి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ముందు చూపించిన mango yellow and maroon combination saree అయితే అమ్మ వాళ్ళు కొన్నారు. ఇదైతే మా హస్బెండ్ వాళ్ళు తెచ్చారు, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో. ఈ Saree కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడిందంట. దీంట్లోనే బ్లౌజ్ పీస్ వచ్చింది, కానీ నేనైతే అది స్టిచ్ చేయించుకోలేదు. నేను మగ్గం వర్క్ అయితే స్టిచ్ చేయించుకుందామని చెప్పేసి ఎక్స్ట్రా దానికి బ్లౌజ్ పీస్ అయితే తీయించుకుని స్టిచ్ చేయించుకున్నాను. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఈ బ్లౌజ్ ని స్టిచ్ చేశారనమాట. సారీ, స్టిచ్ చేయలేదు, మగ్గం వర్క్ చేయించారు. నెక్ అయితే ఇలా వచ్చింది ఈ మోడల్లో. మనకి Saree అయితే పింక్ కలర్ కాబట్టి ఇక్కడ ఫ్లవర్స్ కూడా పింక్ కలర్ లో పెట్టించారు. నెక్స్ట్ ఏమో హ్యాండ్స్, హ్యాండ్స్ ఈ విధంగా వచ్చాయి. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి. ఇలా మగ్గం వర్క్ చేయడానికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. అంటే శారీలో సగం కాస్ట్ అనమాట. ఇంకా నేను ఇది స్టిచ్చింగ్ కూడా చేయించుకోలేదు. అప్పుడైతే నాకు వేరే బ్లౌజ్ వేసి ఈ Saree కట్టేశారు. ఇంకా ఈ బ్లౌజ్ తో యూజ్ లేదని చెప్పేసి నేను ఇంకా ఇది స్టిచ్చింగ్ చేయించుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి నన్ను పెళ్లి కూతురిని చేసిన Saree అనమాట. ఇది మావయ్యలు కొనాలి కదా, సో మా మావయ్య అయితే నాకు ఇది కొనిచ్చారు. కాస్ట్ అయితే నాకు సరిగ్గా గుర్తులేదు. ఇదైతే రెడ్ కింద బార్డర్ కేమో పెద్దగా రెడ్ రెడ్ బార్డర్ వచ్చింది, పైనేమో కొంచెం సిల్వర్ గా సిల్వర్ షేడ్ లో ఉంది. దీనిపైన పికాక్స్ ఇంకానేమో బ్రాంచెస్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. దీని దీంట్లోనే బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. దాన్ని నేను సింపుల్ గా అయితే స్టిచ్ చేయించుకున్నాను, ఎందుకంటే నాకు అంత టైం కూడా లేదు స్టిచ్ చేయించుకోవడానికి. ఏదో అప్పుడు వేసుకోవాలి కదా అని చెప్పేసి ఇలా సింపుల్ గా అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఇది నేను మ్యారేజ్ కట్టుకున్న సెకండ్ Saree. సెకండ్ Saree అని ఎందుకు అన్నానంటే నేను చేసుకున్నది క్రిస్టియన్ వెడ్డింగ్ కాబట్టి ఫస్ట్ అంతా నేను వైట్ శారీతోనే నా మ్యారేజ్ అంతా అయిపోయింది. తర్వాత మార్చుకుని ఫొటోస్ తీసుకోవడానికి ఈ Saree అయితే కట్టుకున్నాను. ఇది కాస్ట్ ఎంత అనేది నాకు గుర్తులేదు, కానీ అప్పుడు ఇలా why violet colour and purple colour ఇవైతే కొంచెం ట్రెండ్ అయినాయి కాబట్టి నేను వైలెట్ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. దీనికి కింద పింక్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి దీంట్లోనే బ్లౌజ్ పీస్ కూడా పింక్ కలర్ వచ్చింది. కానీ నేను అదైతే స్టిచ్ చేయించుకోలేదు. సపరేట్ గా నేను బ్లౌజ్ పీస్ తీసుకుని దానిపైన మగ్గం వర్క్ చేయించుకున్నాను. ఇలా అయితే చేయించుకున్నాను నేను మగ్గం వర్క్.
నాకు ఇలా మగ్గం వర్క్ చేయడానికి ఎయిటీన్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. ప్లస్ త్రీ హండ్రెడ్ ఏమో స్టిచ్చింగ్ తీసుకున్నారు. అంటే నాకు ట్వంటీ వన్ హండ్రెడ్ తో మొత్తం ఇలా బ్లౌజ్ అయితే అయిపోయింది. ఈ శారీతో పిక్ అయితే నేను స్క్రీన్ మీద పెడతాను, చూడండి. నెక్స్ట్ ఈ organza sky blue colour saree. నేను శారీస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ Saree నాకు అక్కడ కనిపించింది. ఈ కలర్ నాకు లేదు కదా, నాకు చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ Saree అయితే తీసుకున్నాను. నాకు ఈ Saree కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అయితే పడింది. దీనికి పైన ఇలాగా గ్రే కలర్ అయితే చిప్ ఉంది కాబట్టి నేను గ్రే కలర్ పీస్ తీసుకుని సపరేట్ గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. నేను కుట్టించుకున్నాను. ఇలాగా ప్రిన్సీ కట్ మోడల్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. బయట ఈ ఈ బ్లౌజ్ కుట్టడానికి నా దగ్గర ఫోర్ హండ్రెడ్ అయితే వాళ్ళు ఛార్జ్ చేశారు. ఈ హ్యాంగింగ్స్ అయితే నాకు నా దగ్గర ఉన్నాయి పాత హ్యాంగింగ్స్, అవి తీసుకొచ్చి దీనికి పెట్టేశాను. సేమ్ నేను ఇప్పుడు చూపించిన స్కై బ్లూ కలర్ శారీతో పాటే ఈ Saree కూడా నేను తీసుకున్నాను. ఈ Saree మీద సిల్వర్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. దానికోసం నేను ఇందాక స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ నే దీని మీద కూడా యూజ్ చేస్తాను. ఈ Saree అయితే మా హస్బెండ్ ఇది ఎక్కడిది ముసలి చీర అని అంటున్నారు. ఈ Saree అయితే నేను మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత తీసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా వేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఈ Saree అయితే తీసుకున్నాను. ఇది గోల్డ్ అండ్ డార్క్ గ్రీన్ లో అయితే తీసుకున్నాను. ఈ Saree కాస్ట్ వచ్చేసి నాకు థర్టీన్ హండ్రెడ్ అయితే పడింది. దీంట్లోనే బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. అది నేను మగ్గం వర్క్ నేను ఎక్కడైతే చేయించుకున్నానో అక్కడే స్టిచ్ చేయించుకున్నాను. చాలా సింపుల్ గా అయితే స్టిచ్ చేయించుకున్నాను, ఏదో క్యాజువల్ గా వేసుకోవడానికే కదా అని చెప్పేసి. సో దీనికైతే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. మీరు చూస్తే మాక్సిమం నా బ్లౌజెస్ అన్ని త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి, ఎందుకంటే నాకు అవే సెట్ అవుతాయి కాబట్టి నేను అవే స్టిచ్ చేయించుకున్నాను. ఈ ఆర్గాన్జా Saree నా బర్త్డేకి, అంటే పెళ్ళైన బర్త్డేకి మా హస్బెండ్ నాకు కొన్న Saree అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి నాకు సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. సో దీంట్లో బ్లౌజ్ పీస్ వచ్చింది కానీ అదైతే సరిగ్గా సెట్ అవ్వదు స్టిచ్చింగ్ అని చెప్పేసి నేను సపరేట్ గా బ్లౌజ్ పీస్ తీయించుకుని కుట్టించుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా ప్రిన్సీ కట్ మోడల్ అయితే కుట్టించుకున్నాను. పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నాను. ఇలా శారీకి ఇలా కట్ వర్క్ వచ్చింది కాబట్టి నేను ఇలా హ్యాండ్స్ కూడా కట్ వర్క్ పెట్టించుకున్నాను. ఇలాగా దీంట్లోనే సపరేట్ గా చిన్న ముక్క తీయించుకుని నేను శారీకి బెల్ట్ లాగా అయితే స్టిచ్ చేయించుకున్నా. ఈ Saree ఎక్కడిదంటే ఈ Saree నేను మా అమ్మ దగ్గర నుంచి దొబ్బేశాను అనమాట. మా అమ్మకి ఈ Saree అయితే మా అమ్మకే కాదు నాకు కూడా కొంచెం స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే మా అమ్మ మా డాడీ కలిపి ఫస్ట్ టైం మూవీకి వెళ్ళినప్పుడు మా అమ్మ ఈ Saree ఈ Saree వేసుకుని వెళ్ళిందంట. అందుకని చెప్పేసి నాకు కొంచెం స్పెషల్ గా అనిపించి నేను కొట్టేశాను. కొట్టేసి కొట్టేసిన తర్వాత కూడా దీన్ని వేసుకున్నాను. ఈ Saree నేను వేసుకున్నప్పుడు పిక్ ని మీకు స్క్రీన్ మీద పెడతాను, చూడండి.
ఈ Saree ఎప్పుడు తెచ్చారనేది నాకైతే గుర్తుంది, కానీ దేనికి తెచ్చారనేది నాకు తెలియట్లేదు. అంటే పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ ఇంటికి వచ్చినప్పుడు తీసుకొస్తారు కదా, అప్పుడు తీసుకొచ్చిన Saree ఇది. అలా రాకపోకలు ఏమంటారో నాకు సరిగ్గా తెలీదు, అందుకని చెప్పేసి మీకు చెప్పలేకపోతున్నాను. అప్పుడు తెచ్చిన Saree దీన్ని నేను స్టిచ్ చేయించుకున్నాను, అప్పుడే కట్టుకున్నాను కూడా. దీ దీంట్లోకే బ్లౌజ్ అయితే వచ్చింది. అది ఎలా వచ్చిందంటే మిషన్ వర్క్ వచ్చింది. ఇలా బ్యాక్ సైడ్ మిషన్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కి ఇలా వచ్చింది. ఈ శారీని చూసిన తర్వాత మీ అందరికీ ఈ Saree వెంటనే గుర్తొచ్చేసి ఉండాలి. ఎందుకంటే ఒకానొక టైంలో ఈ శారీస్ అయితే బాగా ట్రెండ్ అయినాయి, అదే మిర్రర్ వర్క్ శారీస్. నేనైతే sky blue and navy blue combination లో తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి నాకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయితే పడింది. ఎందుకంటే నేను మా ఇంటి దగ్గర అమ్మితే తీసుకున్నాను. దీన్ని నేను ఏదో అకేషన్ కట్టుకున్నాను. అకేషన్ ఏంటో నాకు సరిగ్గా గుర్తులేదు. కానీ దీంట్లో బ్లౌజ్ పీస్ వచ్చింది, కానీ దానికి బ్యాక్ సైడ్ వర్క్ చాలా తక్కువ ఇచ్చాడు. హ్యాండ్స్ కి అయితే బాగానే వచ్చింది. అందుకని చెప్పేసి నేను అది అవాయిడ్ చేసేసి నేను సపరేట్ గా బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. శారీకి అయితే రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది, కానీ నేను ఇలాగా చిప్ వర్క్ అయితే తీసుకున్నాను. శారీలో ఉన్నట్టు కొంచెం ఏదో సింక్ అవుతుందిలే అని చెప్పేసి ఈ పీస్ అయితే తీసుకున్నాను. దీన్ని కూడా అంతే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకుని స్టిచ్ చేయించుకున్నాను సింపుల్ గా. ఆల్రెడీ ఇది నేను కట్టుకున్నాను చాలా సార్లు, అలాగే మా అమ్మకు కూడా ఇచ్చాను కట్టుకోవడానికి. ఈ Saree నేను న్యూ ఇయర్ కి ఆకృతిలో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే పడింది. ఈ Saree తీసుకుంటున్నప్పుడు ఏంటో నాకు అట్రాక్టివ్ గా ఈ Saree నన్ను తీసుకో నన్ను తీసుకో అన్నట్టు ఈ Saree అయితే నేను తీసుకున్నాను. కాస్ట్ గురించి అమ్మో దీనికి ఇంత కాస్ట్ పెట్టాలా అని చెప్పేసి, దీంట్లో ఏమీ లేదు కానీ ఎందుకు అంత కాస్ట్ నాకు తెలీదు. కానీ నేను అప్పుడు ఈ Saree ఎందుకు తీసుకున్నానో కూడా నాకు కూడా తెలీదు అసలు. కానీ ఈ Saree అయితే తీసేసుకున్నాను. అక్కడ చూసినప్పుడు అయితే ఈ Saree కట్టినప్పుడు అబ్బా ఈ Saree నా కోసమే కుట్టి అదే నా కోసమే తయారు చేశారా బాబు ఎంత బాగుందని చెప్పేసి నాకైతే చాలా బాగా అనిపించింది వాళ్ళు నాకు ఫిట్టింగ్ పెట్టినప్పుడు. ఇంకా లేట్ చేయకుండా నేను ఈ Saree అయితే తీసేసుకున్నాను. కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంటి ఇంటికి వచ్చాక ఈ శారీని మళ్ళీ వాళ్ళు కట్టినట్టే ఇంటిగా నేను కూడా కట్టుకుని చూస్తే అసలు డల్ గా ఉంది. అంటే ఇక్కడ వేరియేషన్స్ ఏంటంటే అక్కడ వాళ్ళు మొత్తం అంతా లైటింగ్స్ లో పెట్టేస్తారు కాబట్టి మనకి చాలా బాగా అంతది. నేను ఇప్పుడు వచ్చిన ప్రతి శారీస్ అన్ని నేను ఆకృతిలోనే తీసుకుంటాను. ప్రతి Saree నాకు అలాగే అనిపిస్తాయి. కానీ ఏ Saree అయినా నాకు ఎప్పుడూ అంతలా అనిపించలేదు. కానీ ఈ Saree కొనుక్కున్నప్పుడు మాత్రం అలాగే అనిపించింది. కానీ కట్టుకున్నాకైతే పర్లేదు, బానే ఉంది, బాగోలేదు అని అనట్లేదు. కానీ అంత కాస్ట్ కి ఈ Saree అయితే వర్త్ కాదు అని అనిపించింది. కానీ ఇంకా కొనేసుకున్న తర్వాత తప్పదు కదా. దీంట్లో అయితే నాకు బ్లౌజ్ పీస్ వచ్చింది, దాన్ని నేను బయట స్టిచ్ చేయించుకున్నాను. ఈ బ్లౌజ్ మాత్రం నాకు అదే హాఫ్ హ్యాండ్స్ అయితే ఉంటది. ఎందుకంటే క్లాత్ సరిపోదని చెప్పేసి హాఫ్ హ్యాండ్స్ స్టిచ్ చేయగలమని చెప్పేసి అన్నారని నేను హాఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయించుకున్నాను.
ఈ Saree గురించి చెప్పాలంటే మేము పోస్ట్ వెడ్డింగ్ షూట్ తీయించుకోవడానికి వేరే ఊరు వెళ్ళామని మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే నేను షార్ట్ లో పోస్ట్ చేశాను. అప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా హస్బెండ్ కి నాకు బట్టలు అయితే పెట్టారు. సో నాకు ఈ Saree పెట్టారు, green and reddish red colour, green and red colour లో అయితే నాకు ఈ Saree పెట్టారు. ఈ Saree కొత్తది, మీరు చూస్తే నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఏదన్నా అకేషన్ వస్తే ఈ శారీని నేను స్టిచ్ చేయించుకుందామని చూస్తున్నాను. నా వీడియోలు చూసే వాళ్ళందరికీ నేను ఈ Saree గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ Saree నేను ఆకృతిలో తీసుకున్నప్పుడు మీకు షార్ట్ రూపంలో మీకు వీడియో పెట్టాను, మీరు చూసే ఉంటారు. ఇంకా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మా చిన్నత్తయ్య గారు నాకు బట్టలు కొనుక్కోమని మనీ ఇస్తే నేను ఈ Saree అయితే కొనుక్కున్నాను. పింక్ అయితే నాకు లేదని చెప్పేసి నేను పింక్ కలర్ లో అయితే Saree కొనుక్కున్నాను. ఈ శారీని నేను ఈస్టర్ కి స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను. స్టైల్ చేసే ముందు మీకు గెట్ రెడీ విత్ మీ పెడతాను, ఖచ్చితంగా చూడండి. దీనికైతే దీంట్లో బ్లౌజ్ పీస్ వచ్చింది. దాన్ని నేను వెనకాల ఇలా కట్ వర్క్ మోడల్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో హ్యాండ్స్ కూడా అదే బార్డర్ ఇచ్చారు. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నిటిలో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్ని కొంచెం హెవీ శారీస్ అన్నమాట. ఇప్పుడు చూపించబోయే శారీస్ అన్ని లైట్ శారీస్. ఇప్పుడు నేను హెవీ శారీస్ చూపించాను కదా, అవన్నిటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు మీరు చూసే ఈ శారీస్ అన్ని డైలీ వేర్ శారీస్. ఇవన్నీ నేను ఎక్కువ కట్టుకోను, కానీ అలా ఉంటాయి. ఇవన్నీ మా అమ్మ కొనేవి, మా అమ్మ కొన్నవి అండ్ పెళ్ళైన తర్వాత కూడా కొనుక్కున్నవి ఈ శారీస్ అన్ని. ఇన్ని శారీస్ ఉన్నా సరే నేను అసలు శారీసే కట్టుకోను. ఏంటో మరి నాకు అసలు కట్టుకోవాలని అనిపించదు. కాబట్టి ఇంటికి ఉన్నప్పుడల్లా డ్రెస్లే వేసుకుంటాను. ఇంకా కాలేజ్కి వెళ్ళినప్పుడు యూనిఫామ్ తో వెళ్ళిపోతాను కదా. ఇంకా నైట్ టైమ్స్ ఏమో నైట్ డ్రెస్సెస్ అవి వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు వరకు మీరు చూసారు కదా, నేను స్టార్టింగ్ నుంచి మీకు చూపించిన శారీస్, మళ్ళీ ఇప్పుడు ఎండ్ వరకు చూపించిన శారీస్ అన్ని నాకు ఈ శారీస్ మాత్రమే ఉన్నాయి. అంటే ఏం తక్కువ కాదులే, ఎక్కువే ఉన్నాయి. కాకపోతే నేను గమ్మున ఎక్కువ కట్టుకోను. వీడియోస్ లో కూడా నేను డ్రెస్సెస్ తోనే వీడియోస్ చేస్తాను, ఎందుకంటే నాకు అదే కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇప్పటి వరకు మీరైతే నా Saree collection చూసారు కదా, కాబట్టి నా శారీస్ అన్ని మీకు నచ్చాయని నేను అనుకుంటున్నాను. ఏ Saree నచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ టు Maa Inti Matalu. ఉంటా, బాయ్ బాయ్. ఈ Saree కూడా ఆకృతిలోనే తీసుకున్నారు.
సిఎంఆర్.
ఈ Saree అయితే సిఎంఆర్ లో తీసుకున్నారు. కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్, సిక్స్ థౌజండ్.
ఆరు ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు.
ఇలా మగ్గం వర్క్ చేయడానికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. ఆ ఇలా ఇలా మగ్గం వర్క్ చేయి నొత్తి వచ్చేస్తుంది మధ్యలో.
చెప్పి స్లోగా మాట్లాడు.
ఇలా చెప్పమ్మా.
ఐదు వందల యాభై తొమ్మిది రూపాయల ఆఫర్. ఆరు వేల.
ఈ Saree వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో తీసుకున్నారు. ఈ Saree కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్.
మైక్ చూడు.
వినపడదా? ఎందుకు అలా ఉన్నా నువ్వు?
ఆరు వందలు.
ఆపమ్మా.
చెప్పు మరి.
ఈ Saree కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అంట.
అంతే.
తర్వాత నాకు చెప్పారు, నాకు తెలియదు కదమ్మా. సరే అయిపోయింది, ఆపేసే.
ఇది ఎవరు పుట్టించారు?
మేమే
ఎక్కడ?
పెద్ద పెద్ద మైన ఉంటారు అక్కడ
ప్లేస్.
అమ్మ సందులో.
పెద్ద పెద్ద ఆయన.
యా
చెప్తారా? సిల్వర్ కాదు అది, గోల్డ్.
గోల్డ్ కాదు, సిల్వర్ ఇది. సిల్వర్ ఇది
సిల్వర్ కలర్ తెలుసా నీకు?
తెలుసు.
లైట్ కలర్ ఇదిగో, అల్యూమినియం పేపర్ ఉంటది.
ఇది నాకు ఎందుకో సిల్వర్ లాగానే కనిపిస్తుంది.
ఆ సిల్వర్ అయితే ఫిక్స్. సిల్వర్ కలర్ ఇప్పుడు గోల్డ్ అంటున్నారు అయితే. గోల్డ్ కలర్ ఇప్పుడు సిల్వర్ అంటున్నారు.
అమ్మ నాకు ఇది అలాగే కనిపిస్తుంది, దాంట్లో కూడా సిల్వర్ అనే చెప్పాను నేను. నువ్వు ఈజీగా చెప్పు, ఎగస్ట్రా చేయి, సరిగ్గా చెప్పు.
సిల్వర్
ఇప్పుడు ఓకే.
అంటే నువ్వు కాదేంటి నువ్వు? ఆ చెప్పు సరిగ్గా.
ఇదే.